Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు, బలపరుస్తున్నారు. మరి ఆయన వాగ్దానముల చేత మనం ఆదరించబడుతూ ఉన్నాం. మరి అనుదినము వాగ్దానాన్ని వీక్షించండి. తద్వారా దేవుడు మిమ్మల్ని బలపరచి ఆశీర్వదించి ప్రతిరోజు నూతనమైనటువంటి బలాన్ని, కృపను మనకు అనుగ్రహిస్తాడు. మరి ఈ ఉదయకాలం మనందరికీ దేవుడు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. జకరియా గ్రంథము 9వ అధ్యాయము 12వ వచనము. బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారలారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసెదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. Amen, hallelujah, praise the Lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం. ప్రభు అంటున్నాడు, బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారలారా, మీ కోటను మరలా మీరు ప్రవేశించుడి, రెండంతలుగా నేను మీకు మేలు కలుగజేసేదనని నేడు మీకు తెలియజేయుచున్నాను అని ప్రభు ఈ దినం మనకి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మనల్ని ప్రేమిస్తూ విడువక తన కృపను మన ఎడల కనపరుస్తున్న యేసయ్య ఈ ఉదయకాలము మనతోనే మాట్లాడుతూ ఉన్నాడు. బంధకముల మధ్యలో పడి ఉన్నప్పటికీ నిరీక్షణ కలిగిన వారు అని ప్రభు మరి తెలియపరుస్తున్నాడు. ఒకవేళ ఈరోజు వరకు బంధకాలు ఉండొచ్చు, పోరాటాలు ఉండొచ్చు, వ్యాధులు మన జీవితాల్లో ఉండొచ్చు, అనేక విధములైనటువంటి కష్టములు, మోసములు, అపవాది యొక్క చెర, పోరాటం, బలహీనతలు ఒకవేళ మనతో ఉండొచ్చు, మనలో ఉండొచ్చు. అయితే ఇటువంటి పరిస్థితుల మధ్యలోనూ ఇంకా నువ్వు ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నావు, ఇంకా ఆయన వైపు చూస్తూ ఉన్నావు, మందిరానికి వస్తున్నావు, ఈ ఉదయకాలం మరి వాగ్దానాన్ని వీక్షిస్తూ ఉన్నావు కదా. అంటే దాని అర్థము నీవు నిరీక్షణ కలిగి ఉన్నావని. ఈరోజు కాకపోతే రేపు దేవుడు నిశ్చయంగా నన్ను దర్శిస్తాడు. ఈ అశాశ్వతమైనటువంటి సమస్యలు కాదు, కానీ నిత్యుడైన నా దేవుని యొక్క కృప నా మీదకి దిగి రావాలి అని ఎప్పటికప్పుడు శ్రమలు, పోరాటాల మధ్యలో నిరీక్షణ కలిగి ప్రభువు మీద ఆధారపడుతూ విశ్వాసాన్ని కనపరుస్తూ ఉన్నావు. కాబట్టే దేవుడు నీతో అంటున్నాడు, బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారారా. అవును, ఈ దినం నువ్వు నిరీక్షణ కలిగి ఉన్నావు, విశ్వాసాన్ని కోల్పోలేదు. ఎందుకు అంటే ప్రస్తుత దినాల్లో నీకు సమస్యలు ఉండొచ్చు, కానీ వీటన్నిటికన్నా పైన నువ్వేం జ్ఞాపకం చేసుకుంటున్నావంటే యేసయ్య యొక్క ప్రేమను, ఆయన తొల్లిటి కృపాతిశయములను, వాటిని బట్టి నువ్వు ధైర్యపరచబడుతున్నావు. కనుక దేవుడు ప్రతిఫలంగా నీకేం చేయబోతున్నాడు అంటే, నీవు మరలా నీ కోటలో ప్రవేశించు, మరలా నీవు కోల్పోయిన యావత్తు నువ్వు పొందుకోబోతున్నావు. రక్షణ ఆనందాన్ని, కుటుంబంలో సమాధానాన్ని, మరి ఆస్తిని, కోల్పోయినటువంటి దీవెనను, ఉద్యోగంలో, వ్యాపారంలో, ప్రతి విషయంలో దీవెన, సమాధానం రెండింతలుగా మరి నీవు పొందుకున్నట్లుగా నేను నిన్ను ఆశీర్వదిస్తున్నానని ప్రభు మాట్లాడుతున్నాడు. నీ కోటలో మరలా నీవు ప్రవేశించు. నీ కొరకు దేవుడు రెండింతల మేలుని ఈ ఉదయకాలం వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆయన నీకు రెండింతల మేలు కలగజేసే దేవుడు. ఎందుకు అంటే ప్రభునందు మనం పడిన ప్రయాస ఎప్పటికీ అది వ్యర్థం కాదు అని లేఖనం రాయబడింది. నీ ప్రయాస, నీ ప్రార్థన, నీ కన్నీరు, నీ అంగలార్పు, నీ మొర, నీ ఉపవాసం ఏది మరి అది వ్యర్థం కాదు. ఆ ప్రయాస అంతటిని ప్రభు జ్ఞాపకం చేసుకొని నీకు ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు. ఆ ప్రతిఫలం ఎట్లా అంటే ఒక్కింత కోల్పోయావేమో కానీ రెండింతలుగా తిరిగి నీవు పొందుకోబోతున్నావు. మరలా నీ కోటలో నువ్వు ప్రవేశించబోతున్నావు. ఉత్సాహించి ఆ యొక్క ప్రభునామాన్ని ఘనపరచబోతున్నావు, గొప్ప చేయబోతున్నావు. కాబట్టి ధైర్యం తెచ్చుకో. ఈ బంధకాల మధ్యలో, పోరాటాల మధ్యలో నిరీక్షణ కలిగి కొనసాగు. దేవుడు నీకు రెండింతల మేలు చేసేదని వాగ్దానం ఇస్తున్నారు. నీ కోటను నీవు మరలా ప్రవేశించి మరి దేవుని నామాన్ని ఘనపరచబోతున్నావు. ఆమేన్. అన్ని విషయాల్లో గర్భఫలం, భూఫలం, వ్యాపారం, ఉద్యోగం, ప్రాముఖ్యంగా మరి నీ యొక్క ఆత్మీయ జీవితం, ప్రార్థన, దేవునితో నీ సహవాసం, ఇటు అన్ని విషయాల్లో రెండింతల మేలు నువ్వు చూడబోతున్నావు. దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, రెండంతల మేలు నీకు చేయబోతున్నాడు. ఆమేన్. కాబట్టి ధైర్యం తెచ్చుకుందాం. ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit God. యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలం శ్రేష్టమైన రీతిలో తండ్రి బంధకములలో పడియుండి నిరీక్షణ గల వారలారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా నేను మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నానని ప్రభా బహుశ్రేష్టమైన రీతిలో సూటిగాను ప్రభా ఉదయకాలం మాకు వాగ్దానం అనుగ్రహించి మాతో మాట్లాడినావు. నిశ్చయంగా ప్రభా నీ వాగ్దానమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. ఈ వాగ్దానం నీ బిడ్డలందరి జీవితాల్లోనూ యేసు నామంలో నెరవేరునుగాక. వారికి మరలా ప్రభా హోపును దయచేయండి. నిరీక్షణ కలిగి నీలో కొనసాగుతుండగా వారి నిరీక్షణను, వారి విశ్వాసమును మీరే ఘనపరచండి ప్రభా. నీ మీద ఆధారపడుతున్న బిడ్డల్ని ఎన్నడూ నువ్వు విడనాడని దేవుడు, త్రోసివేయని దేవుడు అయ్యా. వారిని ప్రభా ఆశీర్వదించండి. రెండంతల మేలు నీ బిడ్డలందరి జీవితాల్లోనూ కలుగునుగాక. ఆశీర్వదించండి. గర్భఫలము దయచేయండి ప్రభా. వారి భూఫలాన్ని ఆశీర్వదించండి. వారి కష్టార్జితం అది ఏసునామములో వారికి దీవెనకరంగా ఉండును గాక. అయ్యా వారు సంపాదిస్తున్నది ప్రభా మిగిలే కృప వారికి దయచే. వారి అక్కర్లను ప్రభా మీరు తీర్చండి తండ్రి. ఆర్థికంగా వారికి సహాయం చే. కోర్టు కేసులు, భూతగాథ, ల్యాండ్ ఇష్యూస్, ప్రతి విధమైన డిస్టర్బెన్సెస్ నాయన, భార్యాభర్తల మధ్యలో అసమాధానం, కోర్టు కేసులు తండ్రి ఏసు నామలు ఇప్పుడే కొట్టివేస్తున్నాం. ప్రతి విషయంలో ఇదిగో సమాధానం, మేలు వారికి అనుగ్రహించబడును గాక. అద్భుతమైన కార్యాలని బిడ్డలందరి జీవితంలో చేయమని ప్రార్థిస్తూ ఈ దినం ప్రభా అయ్యా బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఈ అద్భుతమైనటువంటి వాగ్దానం వారి జీవితాల్లో నెరవేర్చండి. ఈ సంవత్సరం అంతా ప్రభా రెండింతల మేలుని బిడ్డలు అనుభవించే కృప అనుగ్రహించమని ఏసునామలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
Praise the Lord. దేవుని బిడ్డలారా, అద్భుతమైన వాగ్దానం ఆశ్చర్యరీతిగా ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. మీ కోటను మరలా మీరు ప్రవేశించబోతున్నారు. అంటే కోల్పోయినది తిరిగి పొందబోతున్నారు. రెండింతల మేలు మీకు ప్రభు దయచేయబోతున్నాడు. కాబట్టి సంతోషించండి, ధైర్యంగా ఉండండి. ఈ ఉదయకాలం మొదలుకొని చక్కగా ప్రార్థించండి. ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టండి. అనేకులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. తద్వారా మీ విశ్వాసాన్ని క్రియల్లో మీరు కనపరిచినప్పుడు దేవుడు నిశ్చయంగా రెండింతల మేలు మీకు చేయబోతున్నాడు. ఆమేన్. మరి ఈ ఉదయకాలం మొదటిసారిగా ఈరోజే ఈ వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు మీలో ఉన్నట్లయితే మీరును Pastor T Raju అనే యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. ప్రతి వాగ్దానం లైక్ చేయండి. అనేకులకి, మీ యొక్క స్నేహితులకి, బంధువులకి, మీ యొక్క మరి ఇరుగు పొరుగు వారికి, మీకు తెలిసిన వారందరికీ వాగ్దానాన్ని షేర్ చేయండి. తద్వారా వారు బలపరచబడతారు, విశ్వాసంలో స్థిరపరచబడతారు, ప్రభువుని ఎరగగలుగుతారు. తద్వారా నీవు దీవించబడతావు, నీ కుటుంబానికి అది నూరంతల ఆశీర్వాదం. ఆమేన్. కాబట్టి మీ అందరి నిమిత్తం మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు గొప్ప కార్యాలు మీ అందరి జీవితంలో చేయబోతున్నాడు. దేవునికి మహిమ. Praise the Lord. God bless you.